క్యాబేజ్ పకోడీ. ఉల్లిపాయ పకోడీల కంటే క్యాబేజ్తో చేసేవి ఇంకా బాగుంటాయి. క్యాబేజ్ నూనెలో వేగి పంటికింద తగులుతూ కమ్మగా ఉంటుంది. మిరియాల ఘాటు, శనగపప్పు రుచితో ప్రత్యేకంగా ఉంటాయి. ఇష్టమైతే మసాలాలు కూడా జోడించవచ్చు. హోటల్ స్టైల్లో కరకరలాడేలా చేయడం ఎలానో చూసేయండి. కావలసినవి: మినప్పప్పు, శనగపప్పు అర కప్పు చొప్పున, క్యాబేజ్ అర్ధ పావు, ఉప్పు రుచికి తగినంత, పచ్చిమిర్చి 4, అల్లం అంగుళం ముక్క, కొత్తిమీర తరుగు చారెడు, కరివేపాకు ఒక రెమ్మ, జీలకర్ర అర చెంచా, మిరియాలు టీస్పూన్, ఇంగువ చిటికెడు, నూనె వేయించడానికి సరిపడా. తయారీ: ముందురోజు రాత్రి మినప్పప్పు, శనగపప్పులను కడిగి నానబెట్టాలి. ఉదయం నీళ్లు వంపేసి మిక్సీజార్లో వేయాలి. మిరియాలు, జీలకర్ర, అల్లం ముద్ద, ఉప్పు, ఇంగువ, కొద్దిగా నీళ్లు జోడించి గ్రైండ్ చేయాలి. క్యాబేజ్ మొదలైనవాటిని తరగాలి. మిక్సీ పట్టిన పిండిని గిన్నెలోకి తీసి క్యాబేజ్, కరివేపాకు, కొత్తిమీర తరుగు వేసి బాగా కలియబెట్టాలి. స్టవ్ మీద కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోయాలి. అరచేతిలో పిండి తీసుకుని కాగుతున్న నూనెలో పకోడీలు వేసి మీడియం సెగ మీద వేయించాలి. బంగారు రంగులోకి మారాక టిష్యూ పేపర్ మీదకి తీస్తే అదనంగా ఉన్న నూనెను పీల్చేసుకుంటాయి. ఈ క్యాబేజ్ పకోడీలను కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుంటే మరింత రుచిగా ఉంటాయి. సాంబార్ తోనూ తినొచ్చు. క్యాబేజ్ని సన్నగా తరగాలి. ముక్కలు పెద్దగా ఉంటే ఉడకవు. తినేటప్పుడు పచ్చి వాసన వస్తుంది.